మేడం, ఇప్పుడు చాలా మంది చాలా రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. మీరు కూడా ఎన్నో సమస్యలు చూసుంటారు, సాల్వ్ చేస్తుంటారు. సో అలాంటి సమస్యలతో ఈరోజు మనకు ఒకరు కాల్ చేస్తున్నారు.
ఓకే.
వాళ్ళ సమస్యను తెలియచేయడానికి వాళ్ళతో మాట్లాడదాం ఒకసారి.
షూర్ అండి.
హలో,
హలో,
నమస్తే అండి.
చెప్పండి మేడం. నా పేరు ప్రసాద్ అండి,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
విజయవాడ అండి.
ఓకే, మేడం గారు ఉన్నారు, మాట్లాడండి.
చెప్పండి.
ప్రసాద్ గారు నమస్తే అండి.
చెప్పండి మేడం.
సార్ ఏంటి మీ డౌట్ ఏంటి? ఏం ప్రాబ్లమ్ ఉంది మీకు?
అంటే నా పేరు ప్రసాద్ మేడం, నేను ఒక ఆటో డ్రైవర్ని.
ఆ! చెప్పండి సార్.
అంటే మాది లవ్ మ్యారేజ్ మేడం.
ఆ!
మాకు మ్యారేజ్ అయ్యి ఆరు సంవత్సరాలు అవుతుంది.
ఓకే. హ్మ్.
మాకు ఒక బాబు, ఒక పాప.
హ్మ్.
అయితే మేడం నాకు గత మే నెల నుంచి
సార్ మీరు వరుసగా చెప్పండి సార్.
హలో
నేను ఊ అనాల్సిన పని లేదు. మీరు వరుసగా చెప్పండి. ఏదైనా డౌట్ అనిపిస్తే నాకు వినిపించకపోతే ఫోన్ మాట్లాడతాను నేను.
అంటే గత మే నెల నుంచి మేడం ఈ మా వైఫ్ అనేది మా వైఫ్ అని వాట్సాప్లో ఆన్లైన్లో ఉంటుంది మేడం.
ఓకే.
నేను మార్నింగ్ సిక్స్కి వెళ్తాను మేడం కిరాయికి. అంటే లెక్చరర్ తీసుకెళ్ళాలి, లెక్చరర్ని గుడివాడ తీసుకురావాలి డైలీ.
ఆ! ఆ!
నేను మార్నింగ్ సిక్స్కి వెళ్ళి నైట్ సెవెన్ ఎయిట్ అయిపోద్ది మేడం.
ఓకే.
అయితే మా వైఫ్ ఫోను అన్నీ ఉన్నాయి మేడం ఇంట్లో, వైఫై ఫోను.
సార్ ఎవరెవరు ఉంటారు? ఇన్ ఇంట్లో ఎవరెవరు ఉంటారండి?
నేను, మా వైఫ్, మా బాబు, మా పాప మేడం.
మీ ఎం పేరెంట్సు?
మా పేరెంట్స్ సపరేట్గా ఉంటారు మేడం.
ఓకే. పిల్లలు ఆల్రెడీ ఏం చదువుతున్నారండి?
బాబు ఎల్కేజీ మేడం, పిల్లకి త్రీ ఇయర్స్ మేడం పాపకి.
హ్మ్. వాళ్ళని చూసుకోవడానికే అమ్మాయికి టైం సరిపోతది. ఇంకా ఎవరితో ఫోన్‌లో మాట్లాడుతుంది? అది మీకి
నేను అదే అడిగాను మేడం, వాట్సాప్లో ఆన్లైన్లో ఎందుకు అంతసేపు ఉంటున్నావు అంటే ఏం లేదు ఓకే ఓకే అంది మేడం.
అంటే తన ఆన్‌లైన్‌లో ఉంటుందని మీకెట్లా తెలుస్తుంది? అది ఆటోమేటిక్‌గా కూడా ఉండొచ్చు కదా!
అంటే వాట్సాప్లో మనకి తెలిసిపో మేడం, మనకి వాట్సాప్లో తెలిసిపోద్ది కదా మేడం, ఆన్లైన్ ఉన్నట్టు వాట్సాప్ ఓపెన్ చేస్తే ఆన్లైన్ తెలిసిపోద్ది మేడం మనకి.
అంటే ఎవరికైనా మెసేజ్‌లు పెడుతూ టైప్ ఎ అదేనండి. ఆ! ఓకే. అదేనండి. అది ఆహ్, ఆన్‌లో కూడా ఉండేసి ఉండొచ్చు కదా! రెగ్యులర్‌గానే ఆ అమ్మాయి మెసేజ్ పెడుతుంది. టైపింగ్ అని ఎలా మీకు వస్తున్నాయా ఇన్ఫర్మేషను?
వస్తుంది మేడం,
ఆ! సరే ఎవరితో మాట్లాడుతుందో కూడా ఉండుంటదిగా మరి. ఆ ఫోను నంబర్ గాని.
ఉంది మేడం. సొయానా అప్పుడు అతను వాలంటీర్ మేడం.
ఆ! ఓకే.
కాకపోతే మాది లవ్ మ్యారేజ్ మేడం. ఇంతవరకు వాళ్ళ అమ్మ వాళ్ళు వచ్చింది లేదు మేడం.
ఓకే. మీది లవ్ మ్యారేజ్ వాళ్ళు ఇంకా యాక్సెప్ట్ చేయలేదు మిమ్మల్ని వాళ్ళని. అమ్మాయిని.
వాళ్ళ అమ్మ వాళ్ళు ఇంతవరకు వచ్చింది లేదు మేడం.
మీ పేరెంట్స్ యాక్సెప్ట్ చేసారా?
మా పేరెంట్స్ యాక్సెప్ట్ చేశారు మేడం. నేను ఒక సంవత్సరంతో పాటు నేను ఇది మన టాప్ పనికి వెళ్ళాను మేడం.
ఆ!
ఈ పిల్లని తీసుకెళ్ళినప్పుడు టాపనికి వెళ్ళాను మేడం.
హ్మ్.
అప్పుడు మా పిల్లకి ఇలా ప్రెగ్నెన్సీ వస్తే ఇంకా మా నాన్నకి ఇలా ఫోన్ చేస్తే సరే రాండి అని చెప్పి మా నాన్న తీసుకొచ్చుకున్నాడు మేడం.
సో, మీరు మీరేం చదువు మీరేం చదువుకున్నారండి?
తీసుకొచ్చుకున్నాడు ఇదంతా మా
కొన్ని రోజులు టాపీ పని చేశారు.
మాది
తర్వాతేమో ఇప్పుడు ఆటో డ్రైవర్‌గా వర్క్ చేస్తున్నారు.
Inter madam.
అమ్మాయి ఏం చే అమ్మాయి ఏం చేస్తది?
అమ్మ కూడా ఇంటర్ అయిపోయింది మేడం. ఇప్పుడు హౌస్ వైఫ్ మేడం అమ్మ.
సో, ఇద్దరు ఇంటరు. అమ్మాయి అయితే ఇంట్లో ఏ పని చెయ్యదు. పిల్లల్ని చూసుకుంటూ, మిమ్మల్ని చూసుకుంటూ ఉంటది.
అవును మేడం, అంతే మేడం.
ఆ! ఓకే.
అయితే గత మే నెల కాడి నుంచి ఈ అమ్మాయి వాట్సాప్లో ఆన్లైన్లో ఉంటుంది మేడం.
ఓకే.
నేను అడుగుతున్నాను, ఎందుకు వాట్సాప్లో ఆన్లైన్లో ఉంటున్నావు, నీకు ఏ పని ఉంది, పిల్లల్ని చూసుకోవచ్చు కదా అదే అడుగుతున్నాను మేడం.
ఆ!
ఇంట్లోకి వెళ్ళినా ఆ కూర సరిగ్గా చేయదు మేడం, వంట చేయదు, ఏం చేయదు,
ఓహ్! ఇవన్నీ ఆరు ఆరు సంవత్సరాలయిపోయింది. ఇప్పుడు మీ ఆవిడ వంట గురించి మాట్లాడుకునే ఉపయోగం ఏముంది?
అంతా అయిపోయింది, బాగానే ఉంది మేడం. కాకపోతే మొన్న ఒకసారి గొడవ అయింది మేడం. ఫోన్ చేస్తే బిజీ వచ్చింది మేడం.
ఆ!
ఎవరితో మాట్లాడుతున్నావు అంటే నేను మా అక్కలతో మా అమ్మలతో మాట్లాడుతున్నాను అంటే రీసెంట్గా సంవత్సరం నుంచి వీళ్ళ అమ్మలు అక్కలు మాతో మాట్లాడుతున్నాను మేడం. అంటే నాతో కాదు, ఈ పిల్లలు మాట్లాడుతున్నారు, ఆ అమ్మాయితో మాట్లాడుతున్నారు.
ఆ! ఆ! ఓకే. హ్మ్.
సరే అని చెప్పి సరే అని సైలెంట్గా ఉన్నాను మేడం. ఉంటే తర్వాత మళ్ళీ ఆ అమ్మాయి ఫోన్ చేసి నేను ఒక యాప్ ఎక్కిచ్చాను, ఏదో యాప్ ఎక్కిచ్చాను, ఇవన్నీ డిలీట్ చేస్తున్నాను హిస్టరీ మొత్తం అని చెప్పింది మేడం.
హ్మ్.
సరే మేడం సరే అని చెప్పి అన్నాను మేడం. ఇంటికి వెళ్ళేసి అంటే మేడం నేను డైలీ డ్రింక్ చేస్తాను మేడం,
హ్మ్.
డ్రింక్ చేస్తాను సరే అని చెప్పి ఆ రోజు సాయంత్రం వెళ్ళి అడిగాను మేడం, ఏది నెంబర్ ఏదన్నావు కదా, మీ అక్క ఫోన్ చేసి మీ అక్క ఫోన్ చేసి నిన్ను నిరూపించంటే అదే గొడవ అయింది మేడం. గొడవ అయితే వాళ్ళ అమ్మకు ఫోన్ చేసుకొని ఇలా అబ్బాయి నన్ను తిడుతున్నాడు, నువ్వు వేరే వాళ్ళతో ఫోన్ మాట్లాడు వాళ్ళ అమ్మకి చెప్పుకుంది మేడం.
ఆ!
అయితే మా అమ్మ వాళ్ళకి నచ్చ చెప్పేసి అంత సెటిల్మెంట్ చేశారు మేడం, అయిపోయింది. మొన్న సెప్టెంబర్ పదో తారీఖు సండే రోజు మా ఫ్రెండ్ మ్యారేజ్కి వెళ్ళాను మేడం నేను.
మీ ఫ్యామిలీని తీసుకెళ్ళలేదా?
లేదు మేడం, మా ఫ్రెండ్ మ్యారేజ్కి మేము మా ఫ్రెండ్స్ వెళ్ళాం మేడం.
ఓకే.
అయితే ఆ రోజు పార్టీ చేసుకుని ఇంటికి వచ్చేటప్పటికి నాకు కొద్దిగా ఒంట్లో బాగాలేదని చెప్పేసి మండే రోజు ఇంట్లో ఉన్నాను మేడం నేను.
హ్మ్.
నా ఆటో అను ఫోను మా ఫ్రెండ్కి ఇచ్చాను, తోలు తోలుతానంటే ఓలా యూబర్ ర్యాపిడో తోలుతానంటే మా ఫ్రెండ్కి ఇచ్చాను మేడం.
ఓకే.
ఆ అమ్మాయి ఫోన్ నేను ఆ రోజు ఇండియా మ్యాచ్ ఉంది మేడం, ఇండియా మ్యాచ్ చూస్తూ ఉన్నాను.
హ్మ్.
అయితే ఆ వాలంటరీ అంటే ఆ వాలంటరీ కూడా ఈ అమ్మాయికి అన్నయ్య వరుస అవుతాడు మేడం.
ఆ!
మా ఇంటి పేరు వాడే, ఈ పిల్లకి అన్నయ్య వరుస అవుతాడు. అయితే ఆయన మెసేజ్ మెసేజ్ అయితే పెట్టాడు మేడం, డిలీట్ చేసాడు అమ్మ. ఆ మెసేజ్ నేను చూడలేదు.
హ్మ్.
వాట్సాప్ కాల్ చేశాడు మేడం.
హ్మ్.
వాట్సాప్ కాల్ చేస్తే నేను ఆ పక్కనే ఉన్నాను. ఈ పిల్ల అమ్మాయి కొట్టుకెళ్ళేది కూడా పాలు వేసుకుని కూడా ఆగిపోయేసి నీ ఎలను భవన్ పంపిస్తాను అని చెప్పింది మేడం.
ఆ!
చెప్తే ఆ కుర్రోడు వాట్సాప్ ఫోన్ చేసేసి ఈ ఏమేమో నటిస్తుంది మేడం. ఆ వినపడట్లేదు వినపడట్లేదు పాప ఉంటే అమ్మ టీచర్ అమ్మ డాడీ దగ్గరికి వెళ్ళి అంటుంది మేడం ఈ పిల్ల.
హ్మ్.
అంటే ఇంకా నేను ఉండి సరే అని చెప్పి పాపను చూసాను మేడం. ఈ పిల్ల తర్వాత పక్కన పది నిమిషాలు అతను వచ్చేసి మీకు ఇలా రేషన్ కార్డు మీరు కొత్తగా పెట్టుకున్నారు కదా,
ఆ!
మీరు పెట్టినారు కదా అని అడుగుతున్న సచివాలయం అయినా మీరు వచ్చి రేషన్ కార్డు తీసుకుని అని చెప్తున్నాడు మేడం.
ఆ!
అయితే నాకు ముందే డౌట్ ఉంది మేడం, ఈ పిల్ల వాట్సాప్లో ఆన్లైన్లో ఉంటుందని చెప్పి డౌట్ ఉంది. అది కొద్దిగా క్లారిటీ ఉంది మేడం ఆ రోజు. అయితే నేను సోమవారం గొడవ అయితే మూడు రోజులు ఆ పిల్లతో నేను మాట్లాడలేదు మేడం, బుధవారం దాకా.
కాదు సార్. ఇందులో మీకేం క్లారిటీ అయిందో నాకర్థం కాలా. ఆ అబ్బాయి వాలంటీరు.
చెప్తున్నాను మేడం చెప్తున్నాను మేడం చెప్తున్నాను మేడం చెప్తున్నా రెండే రెండు నిమిషాలు మొత్తం.
ఆ! ఓకే. చెప్పండి.
అయితే సోమవారం బుధవారం దాకా నేను మాట్లాడలేదు. మా మా మదర్ ఫోన్ చేసి తిట్టింది మేడం, ఇలా ఆ పిల్ల మంచిది అది అని చెప్పి తిట్టింది మేడం.
హ్మ్.
గురువారం శుక్రవారం రోజు సెప్టెంబర్ పదిహేనో తారీఖు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి అతనికి ఒకరికి రిక్వెస్ట్ పెట్టింది మేడం.
హ్మ్.
పెడితే నేను ఆ రిక్వెస్ట్ మా చెల్లికి వచ్చింది, నాకు వచ్చింది మేడం. నేను నాకు రిక్వెస్ట్ ఇన్స్టాగ్రామ్లో వస్తే నేను మా చెల్లికి ఫోన్ చేస్తే అవునన్నా వచ్చింది అన్న మా చెల్లి చెప్పింది మేడం.
హ్మ్.
ఇంటికి వెళ్ళి అడుగుతుంటే పాప మీద ఒట్టేసి నేను ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయలేదు అంటుంది మేడం.
ఓకే.
పాప మీద ఒట్టేసి నేను ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయలేదు అంటుంది మేడం. నేను మన ప్లే స్టోర్లో రీసెంట్ సెర్చ్లో కూడా వచ్చింది మేడం ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినట్టు.
సరే అయ్యా! ఇన్‌స్టాగ్రామ్ ఓ ఇన్‌స్టాగ్రామ్ ఓపెన్ చేసింది.
ఎక్కించాను, మొత్తం చూశాను,
అతనికి ఆ వాలంటీర్‌కి ఆ అమ్మాయి రిక్వెస్ట్ పంపించింది. అయితే ఏంటి?
చాటింగ్ చేసింది మేడం మొత్తం.
ఏం చాటింగ్ ఉంది? మీ దగ్గర ఎవిడెన్స్‌లున్నాయా?
అయితే మేడం నేను ఆ రోజు గొడవ ఆడాను మేడం ఆ అమ్మాయితో.
హ్మ్.
గొడవ ఆడితే ఆ రోజు బాబుని స్కూల్లో దింపేసి అతనితో వెళ్ళిపోయింది మేడం.
హ్మ్. ఎక్కడికి?
వెళ్ళిపోయి ఫస్ట్ రోజు లాడ్జ్లో ఉన్నారు మేడం. ఫస్ట్ రోజు లాడ్జ్లో ఉన్నారు.
హ్మ్.
శనివారం వెళ్ళిపోయింది, ఆదివారం శనివారం వెళ్ళిపోయింది.
హ్మ్.
ఆ రోజు లాడ్జ్లో ఉన్నారు. తర్వాత రోజు ఊరు మీద మా సెంటర్ నుంచి ఒక ఎనిమిది కిలోమీటర్ల నుంచి రూమ్ తీసుకొని ఆ రూమ్లో ఉన్నారు మేడం. ముగ్గురు ఉన్నారు. నేను అంటే నాకు డౌట్ ఉంది మేడం ఆల్రెడీ. నేను కానీ పోలీస్ స్టేషన్లో ఈ నెంబర్ చెప్పలేదు మేడం, నేను ఇతని నెంబర్ చెప్పలేదు.
ఓకే. మామూలుగా మా ఆవిడ మిసింగ్ అండి అని కంప్లెయింట్ ఇచ్చావా?
ఇలా గొడవ అయింది సార్, ఇలా మూడు సార్లు చెప్పాను సార్, గొడవ అయింది, ఇలా కొట్టాను సార్, వెళ్ళిపోయింది సార్ అని చెప్పాను చెప్పాను మేడం.
ఓకే. ఆ!
చెప్తే నేను ఆ రోజు మూడు రోజులు అయింది మేడం. కరెక్ట్గా మన వినాయక చవితి రోజు స్టేషన్కి వెళ్ళేసి సార్ ఫోన్ చేసి సంతకం పెట్టి వచ్చాను మేడం.
హ్మ్.
వస్తే నేను మా ఫ్రెండ్ చేత ఫోన్ చేశాను మేడం ఆ కుర్రోడికి, ఇలా ప్రసాద్ ఇలా ఎఫ్ఐఆర్ కేసు పెట్టాడు అది ఇది అంటే రెండు గంటలు ఆ పిల్ల ఫోన్ చేసింది మేడం నాకు.
హ్మ్. ఆ!
అయితే నేను ఇలా పోలీసులు ఫోన్ చేస్తే పోలీసులు మొత్తం మాట్లాడి తీసుకొచ్చారు మేడం.
హ్మ్.
ఆ పిల్లని తీసుకొచ్చారు, ఆ అబ్బాయిని తీసుకొచ్చారు. మూడు రోజులు కలిసి ఉన్నారు మేడం ఇద్దరు.